ఎంతసేపు ఏంటి సార్ నువ్వా ఎవరనుకున్నారు వర్షం పడేలా ఉంది రండి పోదాం నాకు ఇక్కడ పని ఉంది నాకు పని ఉంటుంది సార్ పదండి ఏంటి దాస్తున్నారండి ప్రశ్న ఏంటి సార్ ఏమైంది కరెంట్ కూడా పోయింది పదండి క్యాండిల్ తీసుకొచ్చేటప్పుడు టైం పట్టింది ఇమీడియట్ గా పడుకుంటే స్టిచ్ చేసేయాలి బ్లడ్ ఆల్రెడీ చాలా బ్లీడ్ అయిపోయింది ఇంకా లేట్ అయితే డేంజర్ పోలీసులు ఫోన్ చేయలేదా అక్కడ ఫోర్ డేస్ అయినా రెస్ట్ అవసరం యాంటీబయాటిక్స్ కూడా హైడ్రోసే వాడితే అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు బాడీలో బుల్లెట్స్ దిగాక కూడా విక్రమ్ సార్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న హాస్పిటల్స్ అన్ని చెక్ చేయండి సార్ లాస్ట్ ఫిఫ్టీన్ అవర్స్ లో అడ్మిట్ అయిన పేషెంట్స్ లిస్ట్ మొత్తం నాకు కావాలి ఏజ్ సార్ ట్వీట్ నా షూర్ సార్ అల్గెడ్ సార్ థ్యాంక్స్ మిషర్ డేవిడ్ నిన్న రాత్రి అజయన్ కలవడానికి దేవా వచ్చాడు పోలీస్ షూట్ అవుట్ జరిగింది చేసి చేశారు షూట్ చేశారా అవును బతికే ఉంటాడు తెలియదు దేవా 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 రన్ దేవా దేవా రాత్రంతా ఎక్కడికి చెప్పుదేవా కష్టపడి కట్టాను కూలిపోయింది నేను మాట్లాడుతుంది కార్డ్స్ గురించి దేవా నేను మాట్లాడుతుంది నా గురించి నాకు తెలియకుండా సిండికేట్ ఫామ్ చేశారు రాధాన్ని చంపి నన్ను ఇక్కడికి రప్పించారు నా బాడీలో బుల్లెట్ అసలంతా అసలు అంతా అజయ్ చంపేసరికి భయపడి వాళ్ళతో రాజన్

నువ్వు స్కూల్ కి వెళ్తానా లేక మిలిటరీ ట్రైనింగ్ కి వెళ్తానా కూర్చో సార్ దేవా సిటీకి వచ్చినట్టు షూటౌట్ లో ఇంజ్యూరీ అయినట్టు చెప్పుకుంటున్నారు మీ కామెంట్ ఏ ఛానల్ ఎంటి ఫర్ ఇన్ఫర్మేషన్ దేవా సిటీ వదిలేసి టెన్ ఇయర్స్ అయింది వాడు ఉన్నాడా చచ్చాడా అది కూడా తెలియదు ప్రతి ఒక్క ఏ ఛానల్ పర్నా దేవా గురించి చెప్పి చంపేస్తున్నారు బ్రేకింగ్ న్యూస్ అంటే అంతేనే వడయన గల్లి రౌడీ యాంగిలర్ సిటీలో వాయలన్స్ పెరుగుతుంటే మీ పోలీస్ ఏం చేస్తున్నారు పట్టంగలు ఎగరేస్తారు దేవా సిటీకి వచ్చడన్న నిజాన్ని మీ పోలీస్ ఎందుకు దాస్తున్నారు పెడతారా బుల్లెట్ బుల్లెట్ దుకాన్ బంద్ చేయమంటే సమాజ అయితే రా ఏం నగరాలు చేస్తున్నావు అబ్బే వెళ్ళిపోతాను బుల్లెట్ కింద పట్ట బట్టలు తీసుకెళ్దామని సమాజ్ ఏయ్ కొడగే తన పేషెంట్ పేషెంట్ అంటరా ఏమరా నీ దవకానకి పేషెంట్ కూడా వస్తురా చేతిలో ఏంది అ గన్ను ఇది కూడా ఎలారా ఇకి మోడల్ ఏంది మోడల్ ఏంది బా గీదే మన బండే గన్ను బందుకది పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్స్తే గాని పాణం పోదు ఏమరా మాట కడుతున్నావా అచ్చస్ అత్త వేరే సెటప్ పెట్టాలి ఆలే ఏమరా కి దుర్గానకి నేర్పಿಸ್తా వాలే గర్తానికి చంపేస్తా ఏ మోడల్ సార్ పాయింట్ నైన్ ఎంఎం రషన్ మేక్ టూ హండ్రెడ్ మీటర్స్ ఇగో డాక్టర్ సాబ్బరా పేషెంట్ని మంచిగా చూసుకో ఇది పల్లి బట్టలకి వన్కి వచ్చేటట్టుంది తూ వాళ్ళు ఎందుకు వచ్చారు ఏం చెప్పమంటారు నా హాస్పిటల్కి పేషెంట్స్ రావట్లేదు కానీ క్రిమినల్స్ మాత్రం వస్తున్నారు ఇక్కడ క్లినిక్ ఉందని ఎవరికి తెలీదా నా దరిద్రానికి మీకు తప్పితే ఇంకెవరికి తెలీదు నొప్పి వస్తుంది ఎక్స్పెక్టెడ్ కుట్లు విడిపోయాయి సోడా ఉందా ఇక్కడ తాకుంటు ఎన పేరేంటర్ నా దాస్ నువ్వు ఆరంపించువి కదా బీబీఎస్ఎంఎస్ యూనివర్సిటీ టాపర్ గోల్డ్ మెడలిస్ట్ ఓ గోల్డ్ బిస్కెట్ పారేస్తే బోలెడ్ గోల్డ్ మెడల్స్ వస్తాయి గోల్డ్ మెడల్ అంటే ఆర్నమెంట్ కాదు అచీవ్మెంట్ కొంత రాదు గంటె వస్తుంది కలల గంట మనం కిక్ వేరు సేమ్ ఫీలింగ్ నీకు కలిస్తే ఇట్స్ డన్ యూ కెన్ గో దేవా అదే టీవీలో సైబరాబాద్ దగ్గర పోలీస్ షూట్ షూట్అవుట్ మీకోసం వెతుకున్నారని మరి పోలీసులు నా గురించి ఎందుకు చెప్పలా అంటే ఒకసారి పేషెంట్ డాక్టర్ నమ్మిన తర్వాత డాక్టర్ మోసం చేయకూడదు కదా సార్ ఇది మీ మీ బుల్లెట్ యూ కెన్ టెక్ ఇట్ మళ్ళీ వస్తా అమ్మ ఇవి ఇది కూడా వేసి నేను రాను అన్న వెనకుండా తీసుకొచ్చావు ఈ గోలంతా ఏంటంటే లోపల ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది త్వరగా వెళ్ళిపోదాం అన్న త్వరగా వెళ్ళి ఏం చేస్తాం ఆ బోడి హాస్పిటల్లో లో పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప ఒక్క పేషెంట్ అయినా వచ్చాడా ఒకడు వచ్చాడు వాడు ఏదో దారి తప్పొచ్చుంటాడు లేదు మళ్ళీ రెండోసారి రాడు రెండోసారి కూడా వచ్చేసింది Til, sir. Deliver. Mountels. <tryk>